1536 మందికి మళ్ళా నిర్వహించాలని చెప్పి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మరి అట్లా కాకుండా పూర్తిగా అందరికీ కూడా నూతనంగా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి ప్రత్యక్షంగా విద్యార్థి సంఘాలు దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్లో మరి ఏఐఎస్ఎఫ్, SFI, అదేవిధంగా పీడిఎస్ అనేక విద్యార్థి సంఘాలు పాల్గొంటా ఉన్నాయి. దేశవ్యాప్తంగా నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థులు ఎంతో ఆశలు పెట్టుకొని మరి ప్రిపేర్ అయ్యి నీట్లో పాల్గొనడం జరిగింది. ఈ నీట్లో దాదాపుగా 22 లక్షల మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. వాళ్ళంతా కూడా మంచి డాక్టర్లుగా ఉత్తీర్ణత సాధించి మరి డాక్టర్ వృత్తిని ఎంచుకొని వాళ్ళు భవిష్యత్తులో పేద ప్రజలందరికీ కూడా సేవ చేయాలనే ఉద్దేశంతోనే వాళ్ళంతా కూడా చదువుకోవడం కూడా జరుగుతూ ఉంది. మరి అటువంటి విద్యార్థులు, ప్రతిభ ఉన్నటువంటి విద్యార్థుల ఆశలపైన నీళ్లు చల్లడం ద్వారా మరి విద్యార్థులు మరొక్కసారి చదువుకోవడానికి, రాయడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఇవాళ దేశంలో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 65 సార్లు మరి లీకేజ్ అయినటువంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్ననే నెట్టుకు సంబంధించి కూడా లీకేజ్ జరిగింది, నీట్ జరిగింది. 65 క్వశ్చన్ పేపర్లు ఇవాళ లీక్ కావడం జరిగింది. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. బీజేపీ ప్రభుత్వంలోనే ఇటువంటి లీకులు జరుగుతూ ఉన్నాయి. పక్కాగా ఆధారాలతో దొరకడం జరిగింది. 30 లక్షల రూపాయలు ఒక్కొక్క స్టూడెంట్తో 30 లక్షల రూపాయలు మరి లంచం తీసుకొని క్వశ్చన్ పేపర్ లీక్ చేయడం కూడా జరిగిందని పక్కాగా రుజువైనప్పటికీ వాళ్ళని ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎన్టీఏని కూడా వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేషనల్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఏదైతే ఉందో అది పారదర్శకంగా నిర్వహించలేదని, రెండోది తమకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి సీట్లు వచ్చేందుకు పేపర్ లీకేజ్ చేశారు. ఆ లీకేజ్ చేసినటువంటి వాళ్ళ మీద కూడా చేసినటువంటి సిబిఐ ఎంక్వైరీ కూడా పారదర్శకంగా లేదనేది, దీనికి సంబంధించి నైతిక బాధ్యత వహిస్తూ విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి అని పీడిఎస్, SFI అన్ని సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్నాం. భవిష్యత్తులో కూడా దేశవ్యాప్తంగా మరింత ఉద్యమాన్ని బలోపేతం చేస్తామని చెప్పేసి అని హెచ్చరిస్తా ఉన్నాం.
నీట్ పరీక్షను వెంటనే, నీట్ పరీక్షను మళ్ళా నిర్వహించాలి. నీట్ పరీక్షను మరలా, నీట్ పరీక్ష రద్దు చేయాలి. ఎన్టీఏ సమస్యను వెంటనే.